మన పొరుగు దేశమైన bangladeshలో జరుగుతున్న పరిణామాలు భారతదేశ ప్రజలకు తీవ్రమైన ఆందోళన కలిగిస్తున్నాయన్న మాట మనం చేస్తూ ఉన్నాను. Bangladesh మన పొరుగు దేశమైనందున అక్కడి పరిస్థితులు మన దేశంపై తీవ్రమైన ప్రభావం చూపుతాయి అనడంలో ఎటువంటి సందేహం ఎవరికి ఉండదనే మాట కూడా స్పష్టం చేస్తూ ఉన్నాను. ప్రస్తుత పరిణామాలు ఆ దేశపు ఆంతరంగిక వ్యవహారమైన మన దేశంపై పడే ప్రభావం దృష్ట్యా మనం మౌనంగా ఉండలేనటువంటి పరిస్థితి. Bangladeshలో మైనార్టీ మైనార్టీలైన హిందువులపైన, ఇతర మతాలపైన జరుగుతున్న దాడులను, అరాచకాలను Congress పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది, ఆందోళనను వ్యక్తం చేస్తుంది. ఈ విషయంలో ఎటు ఎవరికీ ఎటువంటి సందేహం ఉండాల్సినటువంటి అక్కరలేదు. ఏఐసిసి వర్కింగ్ కమిటీ సభ్యులైన సభ్యురాలైన ప్రియాంక గాంధీ గారు కూడా, శ్రీమతి ప్రియాంక గాంధీ గారు కూడా స్పష్టంగా Congress పార్టీ అభిప్రాయాన్ని వారు చెప్పడం జరిగిందన్న మాట మీకు మనం చేస్తూ ఉన్నాను. SheikhHasina ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనను నిర్వహించినటువంటి విద్యార్థులు మైనార్టీ లైన హిందువులపై, ఇతర మత ప్రజలపై ఇటువంటి దాడులు జరగకుండా నియంత్రించాల్సినటువంటి బాధ్యత కూడా వారిపై ఉందనే మాట మనం చేస్తూ ఉన్నాం. SheikhHasina గారు ప్రధానమంత్రి పదవిని త్యజించి ఆమె రేడియో ప్రసంగం చేసిన తర్వాత, టీవీలో రేడియో టీవీలో ప్రసంగం చేసిన తర్వాత రాజీనామా చేయాలని అనుకున్నా అక్కడ ఉన్న పరిస్థితుల దృష్ట్యా వెంబడే దేశాన్ని వదిలిపెట్టి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. నిన్న మొన్న చూస్తే అక్కడ సుప్రీంకోర్టు చీఫ్ జడ్జి కూడా ఒత్తిడిల మేరకు అనేది రాజీనామా చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.
సైనిక అధికారులు కూడా పౌరుల దగ్గర ఏమైనా రైఫిళ్లు ఎటువంటి అయినా మారణాయుధాలు ఉంటే ఎంబడి మీరు సరెండర్ చేయమని చెప్తున్నారు. కానీ వారు వాటిని తమ ఆధీనంలోకి తెచ్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారన్న మాట కూడా అక్కడి వాతావరణం చూస్తే తెలుస్తుంది. భారత ప్రభుత్వం, ప్రధాని మోడీ ఈ విషయంలో తీసుకోవాల్సినటువంటి ఆగత్యం ఉంది. అక్కడి ప్రభుత్వంతో చర్చించి తక్షణమే అక్కడ ఉన్న మైనార్టీ ప్రజల రక్షణకు కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వాన్ని అనే మాట నేను మనవి చేస్తా ఉన్నాను. నిన్న బండి సంజయ్ గారు కరీంనగర్లో మాట్లాడుతూ ఒక అవివేకంగా హోంశాఖ స్టేట్ మంత్రిగా పదవిని లో ఉన్నటువంటి వ్యక్తి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడటం అనేది చాలా ఆశ్చర్యకరంగా ఉందన్న మాట కూడా మనం చేస్తా ఉన్నాను. RahulGandhi హిందువులపై దాడి జరుగుతుంటే RahulGandhi గారు ఎందుకు మౌనంగా ఉన్నారు, ఎందుకు ఖండిస్తలేరు అని ఆయన మాట్లాడటం జరిగింది. చైనా యొక్క సలహా మేరకే RahulGandhi మాట్లాడతలేరు అనే మాట ఆయన మాట్లాడటం జరిగింది. ఆయన వ్యాఖ్యలను Telangana Congress పార్టీ తరఫున నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది విదేశాలతో కూడినటువంటి అంశం. తలా ఒక తీరుగా మాట్లాడితే సమస్య సమస్య మరింత జటిలమై అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. అందుకే అధికారంలో ఉన్న ప్రభుత్వం దీనిపై సరియైన చర్యలు తీసుకోవాలని, హిందువుల ప్రాణాలను కాపాడాలని, ఇతర మైనార్టీ ప్రజల కాపా మైనార్టీ మత ప్రజల ప్రాణాలు కాపాడాలని, అందుకు దేశంలో ఉన్నటువంటి మోడీ అధికారంలో ఆధీనంలో ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం చొరవ తీసుకుంటే మద్దతు ఇస్తామనే దృక్పథంలో Congress పార్టీ ఉంది. అనవసరమైన వ్యాఖ్యలు చేసే జట్ చేసి పరిస్థితిని జటిలం చేసే పరిస్థితి రావద్దనే Congress పార్టీ కోరుకుంటుంది. నేను బండి సంజయ్కు సూటిగా ఒక ప్రశ్న నేస్తున్నాను. దమ్ముంటే, ధైర్యం ఉంటే జవాబు చెప్పమని మాట నేను ఆయనకు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను అన్నమాట, మనం చేస్తా ఉన్నాను.
విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ గారు పార్లమెంట్ సాక్షిగా మాట్లాడుతూ ఎటువంటి సమయం లేకుండా రిక్వెషన్ అంటే వాళ్ళకి రిక్వెస్ట్ వచ్చినందుకు SheikhHasina గారిని భారతం దేశంలోకి రావటానికి వీలు కల్పించాము అనే మాట చెప్పడం జరిగింది. దే మన దేశం యొక్క వ్యవస్థలో భద్రంగా ఆమె ఉండటం జరుగుతుంది. ఆమెను రాజిచ్చిన మీరు హిందువులు దాడులు జరుగుతుంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఇల్లు వాకిలి వదిలిపెట్టి వస్తే బార్డర్లో మీరు ఫోర్సును పెట్టి లోనికి రాకుండా ఎందుకు అడ్డుకుంటున్నారు? హిందువులపై మీకున్న ప్రేమ ఇంతేనా ఇదేనా అనే మాట నేను సూటిగా బండి సంజయ్కు ప్రశ్నిస్తా ఉన్నాను. ఆపత్కాలంలో వారు ఇక్కడికి వస్తే అక్కడనే బార్డర్ దగ్గరికి దగ్గర వారికి పునరావాసం కల్పించి అక్కడ పరిస్థితులు సర్దుబాటు అయ్యే వరకు, ప్రశాంత పరిస్థితి వచ్చే వరకు వారికి ఆసరా కలిగించే ప్రయత్నం మీ ప్రభుత్వం ఎందుకు చేయలేదు? మీ బీజేపీ ప్రభుత్వం ఎందుకు చేయలేదు? మీరు హిందూ మతం పేరు చెప్పుకొని మాట్లాడే అర్హత మీకుందా అన్నమాట నేను బండి సంజయ్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాను అన్నమాట మనం చేస్తా ఉన్నాను. Congress పార్టీ అర్థం చేసుకుంటుంది, బయటి దేశాలను వారు శరణార్థులుగా మన రాష్ట్ర మన దేశంలోకి వస్తే భవిష్యత్తులో ఎటువంటి పరిణామాలు ఎదురవుతావో, వారికి ఆశ్రయం కల్పిస్తే వారు ఇక్కడనే తిష్ట వేసేసి ఉంటే ఇక్కడి ప్రజలపై, ఇక్కడ ప్రజల యొక్క స్థితిగతులపై ఎంతవరకు ప్రభావం చూపుతుందో మాకు అవగాహన ఉంది. కానీ అవసరమైన పరిస్థితుల్లో, తప్పని పరిస్థితుల్లో వారు దేశంలోకి చొరబడకుండానే మీరు బార్డర్ దగ్గరనే వారికి అనేది క్యాంప్స్ ఏర్పాటు చేసి ఆసరా కల్పించే ప్రయత్నం మీరు ఎందుకు చేయటం లేదనేసి బండి సంజయ్కు ప్రశ్నిస్తూ, ప్రధాని మంత్రికి కూడా ఇంత జ్ఞానం ఉంటే బండి సంజయ్ లాంటి వారిని మంత్రివర్గం నుంచి తొలగించాలి, బర్తరఫ్ చేయాలని Congress పార్టీ డిమాండ్ చేస్తుంది.